లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. ఏపీలో ఎప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? చంద్రబాబు సీఎం, జగన్ సీఎం? ఖచ్చితంగా కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయ క్షేత్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి శైలి ఎప్పుడూ చర్చనీయాంశమే. ప్రత్యర్థుల విమర్శలు తిప్పికొట్టడంలోనూ, తనదైన వాగ్దాటితో ఎదురుదాడి చేయడంలోనూ ఆయన రూటే వేరు. ఇటీవల జరిగిన ఒక భారీ ప్రెస్ మీట్లో జగన్ వ్యవహరించిన తీరు ఇప్పుడు సోషల్ మీడియాలో, రాజకీయ వర్గాల్లోనూ ఒక సెన్సేషన్గా మారింది. సాధారణంగా రాజకీయ నాయకులు విలేకరుల సమావేశంలో ఇబ్బందికర ప్రశ్నలు ఎదురైనప్పుడు నీళ్లు నమలడం లేదా దాటవేయడం చూస్తుంటాం. కానీ ఇక్కడ సీన్ రివర్స్ అయింది. ప్రజా సమస్యల మీద కాకుండా కేవలం ఒక వర్గ ప్రయోజనాల కోసం ఒక పార్టీ ఎజెండాను మోస్తూ ప్రజలను ప్రశ్నలు అడిగే సదరు ఎల్లో మీడియా ప్రతినిధికి జగన్ ఊహించని షాక్ ఇచ్చారు. ఆ జర్నలిస్ట్ అడిగిన ప్రశ్నలో ఉన్న దురుద్దేశాన్ని పసిగట్టిన జగన్ ఒక్క క్షణం కూడా తడబడకుండా అతడిని అందరి ముందు నిలబెట్టారు. గతంలో జరిగిన సంఘటనలను, అదే మీడియా సంస్థ అప్పట్లో ప్రచురించిన తప్పుడు వార్తలను గణాంకాలతో సహా బయటపెడుతుంటే సదరు జర్నలిస్ట్ ముఖంలో రంగులు మారాయి. సమాజానికి నిజాలు చెప్పాల్సిన జర్నలిస్ట్ ముసుగులో ఒక వర్గాన్ని ఎలా కొమ్ము కాస్తున్నారో జగన్ ఏకిపారేశారు. మీరు అడుగుతున్నది ప్రశ్న కాదు, అది మీ యజమాని పంపిన స్క్రిప్ట్ అని ముఖం మీదే చెప్పేసరికి అక్కడ ఉన్నవారంతా నిశ్శబ్దంగా ఉండిపోయారు. కేవలం విమర్శించడమే లక్ష్యంగా పెట్టుకుని అభివృద్ధిని అడ్డుకోవడమే పనిగా పెట్టుకున్న పచ్చ మీడియా వైఖరిని ఆయన కడిగిపారేసే తీరు ఆసక్తికరంగా సాగింది. ఈ మొత్తం వ్యవహారాన్ని గమనిస్తున్న నేషనల్ మీడియా ప్రతినిధులు ఒక్కసారిగా బిత్తరపోయారు. సాధారణంగా ప్రాంతీయ రాజకీయాల్లో ఇరుపక్షాల మధ్య మాటల యుద్ధం సహజమే. అయినప్పటికీ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఇంతటి ధైర్యంతో సాక్ష్యాధారాలతో ఒక మీడియా సంస్థ నైజాన్ని ఎండగట్టడం వారు ఎప్పుడూ చూడలేదు. జాతీయ స్థాయి విలేకరులు జగన్ స్పష్టతను, ఆయనలోని ఆత్మవిశ్వాసాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఒక ముఖ్యమంత్రిని ఇరకాటంలో పెట్టాలనుకున్న సదరు ఎల్లో జర్నలిస్ట్ ఆఖరికి తానే సమాధానం చెప్పుకోలేక తలదించుకోవాల్సి వచ్చింది. ఈ ప్రెస్ మీట్ తాలూకా వీడియోలు ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. జగన్ చూపించిన ఈ తెగింపు కేవలం ఒక వ్యక్తి మీద దాడి కాదు, వ్యవస్థలను మేనేజ్ చేస్తూ తప్పుడు ప్రచారం చేసే ఒక మీడియా సామ్రాజ్యంపై సాగిన సమరం అని ఆయన అభిమానులు కొనియాడుతున్నారు. జర్నలిజం విలువలను కాపాడాల్సిన బాధ్యత అందరి మీద ఉందని, కానీ రాజకీయ ప్రయోజనాల కోసం అబద్ధాలను వండివార్చడం నేరమని జగన్ హెచ్చరించిన తీరు పదునైన బాణంలా దూసుకుపోయింది. నేషనల్ మీడియాకు కూడా ఇది ఒక కొత్త అనుభవంలా మిగిలిపోయింది. ప్రాంతీయ రాజకీయాల్లో మీడియా పాత్ర ఎంతలా దిగజారిందో జగన్ మాటల ద్వారా వారికి అర్థమైంది. మొత్తానికి ఈ ప్రెస్ మీట్లో జగన్ విశ్వరూపం చూపిస్తే పచ్చ మీడియా ప్రతినిధులు మాత్రం నోట మాట రాక బిత్తరపోయి చూస్తూ ఉండిపోయారు. ఇది కేవలం ఒక ప్రెస్ మీట్ మాత్రమే కాదు, రాబోయే రోజుల్లో రాజకీయ ప్రచార యుద్ధం ఏ స్థాయిలో ఉండబోతుందో చెప్పడానికి ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి.